హమాస్ గాజా మధ్య ఒప్పందం జరిగిన తర్వాత ఇప్పుడు గాజాలో అంతర్గత రక్తపాతం జరుగుతోంది. హమాస్ని ఎవరైతే ఎదిరించారో, ఇజ్రాయెల్కి ఎవరైతే సహాయం చేశారో, ఎవరైతే హమాస్తో విభేదాలు పెట్టుకున్నారో, అంటే వాళ్ళందరినీ కూడా అనుమానం వచ్చినటువంటి వారిని, అలాగే ఆల్రెడీ ఇజ్రాయెల్కి సహాయం చేసినట్లుగా రుజువులు ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ప్రజల మధ్య నిల్చోబెట్టి మరీ కాల్చేస్తున్నారు. దీని గురించి ఇప్పుడు అంతర్జాతీయంగా మళ్ళీ ఆందోళన జరిగింది. అసలు గాజాలో శాంతి స్థాపన కోసమే కదా ఇంత చేశారు. ఇటు అమెరికా, ఇజ్రాయెల్ కూడా ఒప్పుకుంది కదా శాంతి స్థాపనకి. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ గాజాలో రక్తపాతం ఏంటి, పైగా దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటూ అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి చర్చల విషయంలో ఇప్పుడు ట్రంప్ ఏమొచ్చేసి, ఒకవేళ అదే గనక మళ్ళీ రిపీట్ అయితే లోపలికి వచ్చి, అంటే గాజా లోపలికి వచ్చి హమాస్ని అంతమొందించడమే ఏకైక మార్గం అంటూ ఇప్పుడు ట్రంప్ అయితే హమాస్కి హెచ్చరికలు జారీ చేశాడు. శాంతి ఒప్పందం జరిగింది కాబట్టి శాంతంగానే ఉండాలి, కాదు కూడదు మా ఇష్టం వచ్చినట్లుగా చేస్తామంటే మాత్రం మొత్తం లేపించేస్తాను అంటూ ట్రంప్ అయితే ఇప్పుడు హమాస్కి గట్టి వార్నింగ్ ఇచ్చాడు. గాజాలో అంతర్గత సమస్యలు, అంతర్గత హింస అనేది చాలా తక్కువ ఉందని నేను అనుకున్నాను, చాలా తక్కువ అంచనా వేశాను, కానీ చాలా ఎక్కువగానే అక్కడ రక్తపాతం జరుగుతోంది. కాబట్టి వెంటనే హమాస్ ముగించాలంటూ ట్రంప్ అయితే ఇప్పుడు తీవ్రంగానే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. మరి దీని గురించి ఇంకా హమాస్ ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు.